Revanth Reddy గారి యొక్క ఫ్రస్ట్రేషన్ పీక్స్ లెవెల్స్కి వెళ్ళిపోవడం జరిగింది. అయితే నిన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఏం చేయాలని కూడా నా దగ్గర డబ్బులు లేవు, kcr అప్పులు కుప్పలుగా చేసి వెళ్ళిపోయిండు, ఇంకెన్ని రోజులు మీరు కాళేశ్వరం అని, సెక్రటరియట్ ఆఫీస్ అని, తెలంగాణ 10 ఏళ్ళ అభివృద్ధి అని ఎన్ని రోజులు ఓట్లాడుకొని తిరుగుతారు అనుకోండి ఫస్ట్రేషన్లో మాట్లాడిండు. నువ్వేం చేసావో, నువ్వు ఏ విధంగా ఓట్లు అడగాలో నీకు తెలిసి ఉండాలి, కానీ ప్రతిపక్షం మీద ఇంకా ఏడుచుడేందని పలు ప్రముఖులు కూడా చెప్పడం కూడా జరిగింది. నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఓటేయండి అన్నాడు. లాస్ట్ వరకు జూబ్లీ హిల్స్లో మేము గెలిచినా గెలవకున్నా ఒక్కటే అనుకుంటా చేతులు ఎత్తేసాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆ వ్యవహారాన్ని పూర్తి స్థాయిలో మీరు తెలుసుకోవాలా. నాతో అస్సలే అయితలేదు, అసలే అయితలేదు అన్నప్పుడు దిగిపోవాలా. ఏం అనవసరంగా ప్రజల్ని పీడించుకున్నాడు ఎందుకు, అనవసరంగా తెలంగాణ రాష్ట్ర భూముల్ని అమ్ముడెందుకు, ఈరోజు వ్యవస్థనే ఖరాబ్ చేసుడు ఎందుకు? ఆదాయం లేదు, అప్పు పుడతలేదు, ఏం చేయాలో తెలుస్తలేదు, మీరే చెప్పండి. మరోసారి చేతులెత్తేసిన సీఎం రేవంత్. ఏనాడైనా kcr 10 ఏళ్ళు పరిపాలించుడు. ఆంధ్ర నుంచి తెలంగాణ విడిపోయినప్పుడు ఏనాడు కూడా అసెంబ్లీలో తెలంగాణ అప్పుల కుప్పలుగా అయింది, ఎక్కడి నుంచి డబ్బులు తేవాలని ఎక్కడ కూడా kcr గారు ఒక మాట, పల్లెత్తి మాట కూడా అసెంబ్లీలో మీరు జమానా వీడియో చూసుకొని గుర్తు చేసుకొని మళ్ళీ చూసినా కూడా ఎక్కడ కూడా ఉండదు. kcr ఆమ్దాన్ని సృష్టించిండు. తెలంగాణ ఇంకో 10 ఏళ్ళు సాగి ఉంటే తెలంగాణ రాష్ట్రమే వివిధ బ్యాంకులకు అప్పు ఇచ్చేది, వివిధ బ్యాంకులకే అప్పు ఇచ్చేది. ఆ తీరుగా kcr గారు విజన్ తోటి ముందుకు నడిపించాడు. కానీ ఈరోజు చాతగానే ముఖ్యమంత్రిలా ఏమంటున్నంటే నాతో అస్సలు అయితే లేదు, ఆదాయం లేదు, అప్పు పుడతలేదు. అప్పు దేనికోసం? ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 18,000 కోట్ల రూపాయలు నెలకి ఆదాయం వస్తుందని చెప్తున్నావు. దేని పరంగా ఖర్చు పెడుతున్నావు? ఏమిచ్చి అలసిపోయినావు? ప్రభుత్వ ఉద్యోగులు జీతాలు ఇచ్చినవా? లేకుంటే ఈరోజు రాష్ట్రంలో పలు సంక్షేమ కార్యక్రమాలు చేసినావా? ఏం చేసినావు? ఢిల్లీ కూరుకుడు తప్ప చేసింది ఏముంది? ఏమైనా ఉందా? ఏమైనా లాభదాయకం లాంటి ఏమైనా ఉందా? ఏం లేదు కదా. సరే చూద్దాం. మళ్ళీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దివాలా వ్యాఖ్యలు. పరిపాలన, ఆర్థిక నిర్వహణ తన వల్ల కావడం లేదని నిస్సహాయత. నెలకు వచ్చేది 18,000 కోట్లు, వేటి కోసం ఖర్చు పెట్టాలి? ఖర్చులు పోగా మిగిలేది 5,000 కోట్లే. వాటితో ఏం చేయాలి? జేబులో పెట్టుకోవాలి. చేసేది ఏముంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు? ఫీజు రియంబర్స్మెంట్పై పైసలు ఎక్కడి నుంచి తెచ్చివ్వాలి? రైతు బంధు ఆపాలనా, రైతు బీమా ఆపాలనా, ఆరోగ్యశ్రీ ఆపాలనా? ఆదాయం ఉద్యోగాలు జీతాలకే పోతున్నది. నెల ఆపాలనా? మరి ఛార్జీలు పెంచుతామంటే ప్రతిపక్షం అడ్డుకున్నది. ఈ ప్రతిపక్షంతో భయపడ్డేందో నాకు అర్థం కావట్లేదు. ప్రజల మీద పెంచుడు కాదు, ఆదాయాన్ని పెంచుడు అంటే ప్రజల్ని ఇబ్బంది పెట్టో అది పెంచుడు కాదు. మీరు తీసుకొచ్చిన అప్పులు ఈరోజు తెలంగాణ రాష్ట్రం ముందు పెడితే 5 సంవత్సరాలు బ్రహ్మాండంగా పరిపాలన సాగుతుంది. 2000 కోట్ల రూపాయలు kcr తెచ్చిన అప్పులకు నిదర్శనము కాళేశ్వరము, మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మ పండుగ, తెలంగాణ రాష్ట్రంలో వాడ వాడకు గల్లీ గల్లీకి రోడ్లు, వీధి దీపాలు, పల్లె ప్రగతి, ఈరోజు గ్రామాల్లోకి వెళ్తే ఎన్నో పలు అభివృద్ధి కార్యక్రమాలు, ప్రతి దానికి అర్థం ఉంది, పర్థం ఉంది. తీసుకొచ్చిన అప్పుకి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. మరి నువ్వు తీసుకొచ్చిన అప్పుకి ఈరోజు ఎక్కడ ఏమైందో చెప్పు రేవంత్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. రాబడి లేదు, నేనేం చేయాలి, ఏది ఆపి దేనికి ఇవ్వాలి, మీకు అప్పగిస్తా, మీరే చేయండి. మరి ముఖ్యమంత్రి ఉండిగా నువ్వెందుకు? ఈరోజు ఇదే ప్రజలకు చెప్తే మాత్రం ఇక మంచి మంచి మాటలు కానీ తమాషాలు చేస్తున్నారా? కాలేజీలు ఎలా సంపాదిస్తున్నాయో తెలుసు, వచ్చే ఏడాది డొనేషన్లు ఎలా తీసుకుంటారో చూస్తా. అధికారులను తిడితే ఫీజు రియంబర్స్మెంట్ రాదు, 3 నెలల్లో 6 నెలల్లో ఫీజులు విడుదల చేస్తాం, మా హయాంలో బకాయిలనే ముందుగా చెల్లిస్తాం, విద్యా సంస్థలను బంద్ పెడితే మీతో చర్చలు ఉండవు, కళాశాలల యాజమాన్యాలకు రేవంత్ బెదిరింపులు, పనికిరాదంటూనే అక్కడి నుంచే పాలన. కాళేశ్వరం కమాండ్ కంట్రోల్ pragathi bhavan సచివాలయంపై ముఖ్యమంత్రి రేవంత్ అక్కస్సు, వాటన్నింటినీ వాడుకుంటానే వాటి పనికిరావంటూ సీఎం వ్యాఖ్యలు. రేవంత్ తీరుపై సర్వత్రా విమర్శలు. అయితే ఒక పనికిరాని మనిషిని తీసుకొచ్చి ముఖ్యమంత్రిగా చేస్తే గిట్లనే ఉంటుంది. A1 ముద్దాయి 50 లక్షలతోటి ఓటుకు నోటు కేసులో అడ్డంగా దొరికిన వ్యక్తి అని తెలంగాణ రాష్ట్ర ప్రజలకు డప్పు కొట్టి చాటింపి చెప్పినా కూడా చెప్తలేరు. ఈరోజు దొంగ చేతికి తాళం ఇస్తే ఏమవుతుందో మీకు తెలుసు. ఆ తిరిగానే ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఎన్నుకోబడిండు. ఈరోజు బెదిరిస్తూ ఉన్నాడు, ప్రతి పలు శాఖని బెదిరిస్తూ ఉన్నాడు, ఎవరైనా డబ్బులు అడిగితే వాళ్ళని బెదిరిస్తూ ఉన్నాడు. ఈ తీరుగా సాగుతూ ఉంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలన. దయచేసి నేను చెప్తున్నా, తెలంగాణ రాష్ట్ర సమాజం ఎక్కడైనా మేలుకోండి. తెలంగాణ సమాజ పరిపాలన బ్రహ్మాండంగా జరగాలి అంటే ఇటువంటి నాయకులకు కాదు, చదువుకున్న నాయకులకు, అభివృద్ధి చేసిన నాయకులకు అట్లాంటి వాటికి పదవులు కట్టబెట్టాలి. కానీ ఇట్లాంటి వాళ్ళకు కట్టబెట్టినా మనకు ఏం లాభం జరుగుతుందని ప్రజలు ఆలోచన చేసే విధంగా అయిపోతూ ఉన్నారు. నాయకుడు అంటే ఎట్లుండాలా? రాజసం ఉండాలా, ఆ ధర్మంగా నిలబడాలా. ఈరోజు రాష్ట్రాన్ని నేను నడిపి చూపిస్తా. ఏం అనుభవం ఉంది రేవంత్ రెడ్డికి? అనుభవం ఉందా పాడుందా? ప్రతి ఎమ్మెల్యే కోటాలోనూ మిగతా తదితర కోటాలోనూ అన్ని అక్రమాలు చేసినాయి. 87 కేసులు అంటే లెక్కన 87 క్రిమినల్ కేసెస్లు దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకెల్లా మోస్ట్ క్రిమినల్ కేసు ఫైల్ అయినాయంటే అది రేవంత్ రెడ్డి మీదనే. ఇకనైనా మారండి, తెలుసుకోండి. తెలంగాణ రాష్ట్రం ఆగం కాకముందే కాపాడుకోండి. దోచుకుంటుండు, విచ్చల విడిగా దోచుకుంటు. 2000 కోట్ల రూపాయలు ఏం చేసిండు మరి ఒక్కటి ఆలోచించండి. 10,000 కోట్ల రూపాయలు భూములు అమ్మి, ప్రభుత్వ భూములు లెక్క లేకుండా అమ్మిండు. అన్ని వేల కోట్లు అమ్మి ఏం చేసిండు రేవంత్ రెడ్డి? ఏం చేస్తా ఉన్నాడు? తెలంగాణ సమాజం మేలుకోవాలా. మీరు మేలుకోకుంటే ఈరోజు రాష్ట్ర ప్రజలకే అన్యాయం జరిగేటట్టుంది.